అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు పాలు పొంగకుండా స్టవ్ నీట్గా ఉండేదానికి ఒక చిట్కా చెప్తాను. పాలు స్టవ్ మీద పెట్టిన వెంటనే ఒక గెరిట అనేది పెట్టేసేయండి. మీరు ఎక్కడ మాట్లాడుకున్నా కానీ మర్చిపోయినా కానీ హై ఫ్లేమ్లో ఉన్నా కానీ పాలు బయటకు రాకుండా సేవ్ అవుతుంది. అంటే పాలు స్టవ్ మీద పెట్టిన వెంటనే గెరిట పెట్టేయాలి, పొంగిన తర్వాత గెరిట పెట్టకూడదు. సెకండ్ వన్ వచ్చి బ్రష్ తీసుకొని ఆ బ్రష్కి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. చేసుకునేసి చుట్టూ అంచులకి ఇలా అప్లై చేయాలండి. అప్లై చేయడం వల్ల స్లిమ్లో ఉన్న హైలో ఉన్నా కానీ పాలు పొంగకుండా బయట రాకుండా ఇది చాలా సేవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, హై ఫ్లేమ్లో ఉన్నా కానీ పాలు మినిమం సైజు వరకే ఉంది. మా ఆడవాళ్ళకి థర్డ్ వన్ వచ్చి మనకి తెలిసిందే అండి, వాటర్ పక్కన పెట్టుకొని దగ్గరే ఉన్నప్పుడు పొంగిపోయినప్పుడు ఇమీడియట్గా వాటర్ పోసేయాలి. దీనివల్ల మాటి మాటికి స్టవ్ మనము స్టవ్ తుడుచుకోకుండా ఉండవలసిన పని ఏమి ఉండదండి. మరింత కొత్త వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆడవాళ్ళకి మామూలుగా 24/7 వర్క్ అనేది ఉంటుంది. ఆ వర్క్ని తగ్గించుకోవడానికి ఇలాంటి చిట్కాలండి.